Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంక ఇది మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ బయట వాకిలి అంతా పని అయిపోయాక దేవుడి దగ్గర పూజ కూడా అయిపోయిందండి. ఇంకా పొయ్యి దగ్గరికి వచ్చి పాలైతే పెట్టేశాను పొయ్యి మీద. గారిపిండి అయితే ఉందండి. ఇంకా అందుకోసమని ఆనియన్స్, క్యారెట్స్ తీసాను. ఎందుకంటే కొంచెం గా పునుగుల్లాగా వేద్దామని చెప్పని గారెపిండితోటి. ఇంకా క్యారెట్ అయితే పీల్ చేస్తున్నాను. విడిగా క్యారెట్ తినమంటే ఒకరోజు ఒక్కొక్కసారి మూడు బాగుంటే తింటాడు, ఒక్కోసారి మూడు బాగోకపోతే తినరు కదండి పిల్లలు. అందుకని ఇంకా నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ క్యారెట్ని మంచిగా తురిమేసి పిండిలో కలిపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని ముందుగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంతకీ మన ఛానల్ని ఎవరైనా ఇదే మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్తో అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఓన్లీ డైలీ వ్లాగ్సే కాకుండా అన్ని రకాలు ఉంటాయండి. Devotional, arts and crafts, stitching అన్నీ ఉంటాయండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. చిన్న చిన్నగా కట్ చేసేస్తున్నాను. అది కూడా ముక్క పెద్దదిగా ఉండకూడదు. పెద్దదిగా ఉంది అంటే ఆ ముక్కలు మొత్తం ఏరేస్తాడు మా బాబు. చిన్న బాబుతోటి చాలా తలనొప్పి వాడితోటి మాకు. ఈ కర్రీస్ సరిగ్గా తినడు, అందుకే హెల్త్ కూడా సరిగ్గా ఉండట్లేదు. డైట్ సరిగ్గా ఉంటే కదండి హెల్త్ బాగుండటానికి. ఇంకా అక్కడైతే వీడియో తీస్తుంది కూడా వాడేనండి. అటు రిక్వెస్ట్ చేయంగా వీడియో తీస్తున్నారు. ట్రైప్యాడ్ అయితే నాది ఇరిగిపోయిందండి. గింబల్తో అయితే వీడియోస్ చేస్తున్నాను, అందుకే ఇంత కష్టం అయిపోతుంది. Videos day by day upload చేయలేకపోతున్నాను, లేట్ అవుతుంది. గింబల్తో వీడియోస్ చే వ్లాగ్ చేయటం అంటే కొంచెం కష్టము, అందుకోసమే లేట్ అవుతుంది. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే క్యారెట్ తురుము, సన్నగా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. విడిగా అయితే తీయడానికి వచ్చింది కానీ ఇందులో అయితే తీయడానికి రాదు కాబట్టి ఇంకా ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నానండి. యాంటీబయాటిక్ కదా, వాతావరణం మారింది, కొంచెం కరెంటు కూడా పోయిందండి. ఇంకందుకని కొంచెం కారం కూడా వేస్తున్నానంటే చే కొద్దిగా స్పైసీగా బాగుంటుందని. పచ్చిమిర్చి వస్తే వేరేస్తాడు మా బాబు, అందుకని ఇలాగా కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసి చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేస్తున్నానండి. గారిలాగా వేస్తే మళ్ళీ అది కూడా తలకాయ నొప్పి మా చిన్న బాబుతోటి. గారొద్దు నాకు బోండాలు పునుగులే కావాలి అంటాడు. అదే ఇలా వేసేసాను అనుకోండి కామ్గా తినేస్తాడనమాట. అందుకోసమని టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఉండదు, కాకపోతే వాడికి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకోసం పిల్లలకి ఎలా అయితే తింటారో అలా చేయటం మన బాధ్యత అయితే కదండి. ఇంక ఇక్కడైతే పల్లీలు అయితే వేయించుదామని చెప్పని కొన్ని తీసుకొని అదే బాండీలో వేయించేస్తున్నానండి. ఇంకా మళ్ళీ సపరేట్గా వేయించాలంటే టైం టైం సరిపోదు, అందుకని చెప్పని అప్పటికే లేట్ అయిపోయిందనమాట.
హ్యాపీగా ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాక స్కూల్కి వెళ్ళటం కదండి, కొంచెం లేజీగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే వేయించుకున్న వాటన్నిటిలో కూడా మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే పునుగులు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా చట్నీ కూడా ఇలాగా పల్లి కొబ్బరి చట్నీ అయితే చేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి స్కూల్కి అయితే తీసుకెళ్తున్నానండి. అంటే పెద్ద బ్యాగ్ చాలా వెయిట్ ఉంటుంది అనమాట. అందుకని ఇంకా ఇంటికి వచ్చేసి అయితే ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా డ్రెస్ కటింగ్ అది ఉంటే ఇంకా డ్రెస్ కటింగ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వంట అది అంతా ఏం షూట్ చేయలేదనమాట. ఇంకా కుదరలేదు. ఇంకా డ్రెస్ కట్ చేసుకొని అది కుట్టడానికి, ఇంకా వంట చేయాలంటే అటు ఇటు తిరుగుతూ వ్లాగ్ చేయాలంటే కుదరదు కదా. అందుకని ఇంక ఈ డ్రెస్ కటింగ్ ఒక్కటే చూపిస్తున్నాను, స్టిచ్చింగ్ కూడా చూపించలేదనమాట. కొంచెం మిషన్ పని ఉన్నప్పుడు రెండు చేయాలంటే కొద్దిగా కష్టం అనిపించింది. అలవాటైతే అది కూడా ఈజీ అవుతుంది, అది కూడా అలవాటు చేసుకుంటానండి రెండు మేనేజ్ చేయటం. ప్రస్తుతానికైతే కొద్దిగా వీటిని మాత్రమే ఇలా చూపిస్తున్నాను. ఇంకొకటి ఎగస్ట్రాగా ఉంటే ఈ క్లాత్నంతా తీసేస్తున్నాండి. ఇదైతే కబోర్డ్ సర్దుతూ ఉంటే ఈ క్లాత్ బయటపడింది. ఇంతకీ ఎవరిదా అని ఆలోచిస్తే సడన్గా అప్పుడు గుర్తొచ్చింది, ఇదైతే శిరీషది అయి ఉంటుంది. ఎందుకంటే తనకే ఇది డబల్ పన్నా ఉందనమాట, త్రీ మీటర్స్ ఉంది ఈ క్లాత్. ఇంకా అందుకని అది వేస్ట్ చేయటం దేనికని చెప్పని క్లాత్ వచ్చేటప్పటికి ఇది డబల్ పన్నా అండి. ఇంకా అందుకోసం అని చెప్పండి దాన్ని మిడిల్లోకి అయితే ఫోల్డ్ చేసేసి ఒక పార్ట్ ఏమంటే హ్యాండ్స్కి, ఒక పార్ట్ ఏమంటే బాడీ కోసమని తీసి పక్కగా పెట్టేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క పార్ట్లోనే ఇంత వెడల్పు వచ్చేసింది చూసారు. ఇది డబల్ డబల్ పన్నా అనమాట, అందుకే అంత పెద్దగా వచ్చింది. ఇంకా దీంట్లోనే ఒక ఒక పార్ట్లోనే మనం బాడీ తీసేయచ్చు. ఇంకా బాడీ కోసం అని చెప్పని ఫోర్ ఫోల్డ్స్ వేసుకొని మార్కింగ్ చేసుకొని డ్రెస్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే తను నెక్స్ట్ ఈ మంత్లోనే కాశీకి వెళ్ళిద్ది అనమాట. ఇంకా కాశీకి వెళ్ళినప్పుడైనా ఎప్పుడో చోట వేసుకోవడానికి జర్నీకి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది కదండి ఇలాంటి కాటన్ అయితే. అందుకోసమనైతే ఇంకా వేస్ట్ ఎందుకు అవ్వటం అని ఇంకా గబగబా తీసి కట్ చేసి కుట్టేస్తున్నానండి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ కూడా సింపుల్గా రౌండ్ నెక్కే పెట్టాను. కాటన్ కాబట్టి ఇలా రౌండ్ నెక్ అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది చూడటానికని. ఇంకా ఇలా కట్ చేసేసుకున్నాక ఎక్స్ట్రా ఫర్ స్టిచ్చింగ్కి అవన్నీ అయితే మార్క్స్ కోసం కటింగ్ పెట్టుకుంటున్నాను. ఇంక నేను ట్రై చేస్తున్నానండి వీలైనంత వరకు డైలీ రెగ్యులర్గా వీడియో పెట్టడానికే ట్రై చేస్తున్నాను. కొంచెం నేను ట్రైప్యాడ్ తీసుకునేంత వరకు కొంచెం ఇబ్బంది అనమాట. ఇంకా ట్రైప్యాడ్ అనేది తీసుకున్నాక డైలీ అయితే వ్లాగులు కంపల్సరీ వస్తాయండి. ఒక్కటే కాదు అన్ని రకాలు ఉంటాయి మన ఛానల్లో. వేస్ట్ క్లాత్ కూడా పడేయకుండా మనం వాటితో ఏమేం చేసుకోవచ్చు అవన్నీ కూడా చూపిస్తానండి. ఇంకా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తీసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ తీసి అలాగే ఫ్రంట్ ఆర్మోల్ కూడా కొంచెం డీప్ చేసుకోవాలి కదండి, అందుకని కొంచెం డీప్ అయితే చేస్తున్నాను. మనం కానీ మన చేత్తో మనమే డ్రెస్ కట్టుకో కట్ చేసి కుట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరేగా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడైతే నేను ఇది ఫోర్ ఎక్స్ఎల్ అయినప్పటికీ కూడా త్రీ మీటర్స్తోనే ఫుల్ ఫ్లేర్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుందండి. కారణం ఇది డబల్ పన్నా ఉందన్నమాట క్లాతు, అందుకని. ఇంకా మిగిలిన క్లాత్ని అయితే టూ లేయర్స్లో టూ ఫోల్డ్స్ తోటి హాఫ్ సర్కిల్ అంబ్రెల్లా అయితే కట్ చేస్తున్నానండి. ఫుల్ సర్కిల్ రాదనమాట, క్లాత్ కొంచెమే ఉంది కదా. ఇదే కానీ ఫుల్ సర్కిల్ అయితే ఈ క్లాత్ తోటి ఇంకా చాలా పెద్ద అంబ్రెల్లా వచ్చింది. ఇప్పటికే చాలా ఎక్కువ వచ్చింది. ఫ్రాక్ అంతా అయిపోయాక మీకే చూస్తున్నాను కదండి. హాఫ్ సర్కిలే అయినప్పటికీ కూడా చాలా ఎక్కువే వచ్చింది. హాఫ్ సర్కిల్ అది కాకపోతే దీనికి చిన్న ప్యాచ్ అయితే వస్తుందండి. ఇంకా ఆ ప్యాచ్ కోసం అనేది కింద క్లాత్ అడ్జస్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అంటే కింద మాత్రమే పొడవు ఉంది, పైన కొంచెం క్రాస్ ముక్క తగ్గింది కదా, చూస్తున్నారు కదండి. ఆ ముక్క కోసం అయితే ఇక్కడ కరెక్ట్గా సరి చేసి పెట్టుకొని దాన్ని అయితే ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా మనము ఆ దీని ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. పైన మీకు కనపడుతుంది. ఆ దీని ప్రకారం మళ్ళీ ఇది మార్కింగ్ చేసుకొని మనకి ఎంత పీస్ అయితే పడుతుందో అంత పీసుకి మనము యాడ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి మార్కింగ్ చేసుకొని. అప్పుడే మనకి ఆ అంబ్రిల్లా హాఫ్ అంబ్రిల్లా కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. క్లాత్ను కూడా కట్ చేసేటప్పుడు పక్కకు జరపకూడదు, మనమే దానికి తగ్గట్లు దాని దగ్గరకు వెళ్ళాలి, కానీ మనం క్లాత్ని కదపకూడదు అనమాట. మీకు ఇక్కడ స్ట్రైట్ లైన్లా కనపడుతుంది చూడండి, అదేను అక్కడ క్లాత్ ఎగిరింది కదా, మీకు కనపడింది కదా. ఇదిగోండి కింద అయితే ఇలా ఫ్రిల్ పెట్టేస్తాను అనమాట, టూ లేయర్స్ ఫ్రాక్ లాగా. ఇదిగోండి ఇదిగోండి బాడీ వచ్చేటప్పటికి ఇది లాస్ట్ ఫినిషింగ్ అయ్యేటప్పటికి చూడండి ఎలా ఉంటుందో. ఇంకా స్టిచ్చింగ్ అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి, ఇంకా కుకింగ్ కూడా ఏం చేయలేదు. ఇక నుంచి అయితే ట్రై చేస్తున్నానండి. ఇంక ఇదిగోండి డ్రెస్ అయితే ఫినిష్ అయిపోయాక లుక్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.